హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Krishnaveni. Welcome to my channel Naa Anubhavalu 9. ఎందుకండి ఉసిరికాయల సీజన్ వచ్చింది. ఇప్పుడంటే ఎప్పుడూ దొరుకుతూనే ఉండే సంవత్సరం మొత్తం. ఈ ఉసిరికాయతో పచ్చడి చేసుకుందాం వెరైటీగా. కొంచెం ఏం చేసి కొంచెం గుజ్జులాగా తీసి అలా చేసుకుందాము. ఈ వీడియోని పూర్తిగా చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, నూనె వేడైన తర్వాత ఉసిరికాయలు అందులో వేసి వేయించుకోవాలి. ముందుగా వాటిని శుభ్రంగా కడిగి ఆరబెట్టుకొని తడి లేకుండా ఇలా నూనె కాగిన తర్వాత దాన్ని వేయించుకోవాలన్నమాట. పచ్చికాయలతో కూడా పెడతారు, అది వేరే రకం. ఇది వేయించి పెట్టటం. ఈ లైక్ చేయటం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఒక్క లైకు నా వీడియోని ఇంకా ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా చేస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరైతే ఎలా చేసుకుంటారో కూడా కామెంట్లో పెట్టండి. ఇదిగోండి, ఉసిరికాయ మనకి ఎంతో ఉపయోగం అనమాట. మన జుట్టుకి, మనకి ఆరోగ్యానికి చాలా ఉపయోగం. ఈ కార్తీక మాసంలో ఉసిరికాయకి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది కదా. ఉసిరికాయ మీద దీపాలు వెలిగిస్తాము. ఉసిరి దానం చేస్తే మంచిదంటారు. అలాగే ఉసిరికాయ పచ్చడి తిన్నా మంచిది. కార్తీక మాసంలో తప్పకుండా తింటారు. ఇలానే కాయలన్నీ చక్కగా వేయించుకొని తీసుకోవాలి. బాగా వేయించుకోవచ్చు, మీ ఇష్టం అన్నమాట. కొంచెం పచ్చిగా తినేటప్పుడు కరకరలాడుతా కొంచెం ఇది గట్టిగా ఉండాలంటే కొంచెం ముందు తీసుకోండి. బాగా మెత్తగా కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువసేపు వేయించుకోవచ్చు. ఇది నేను అసలు ఎప్పుడు తొనలు తీసేసి, అలా తొనలు వచ్చేస్తాయి, గింజలు తీసేసి ఆ తొనలు తొనలు పచ్చడి కలుపుతాను. ఈసారి కొంచెం వెరైటీగా చేద్దామని అది కొంచెం గుజ్జులాగా తీసాను అనమాట. ఉసిరి గింజలు తీసి కొంచెం కొన్ని కాయల్ని అలా చితిపేసాను. గుజ్జు గుజ్జుగా ఉంటుంది కదా, బాగుంటుందని. అందుకని అలా గింజలు తీసేసి కొంచెం ఆ గుజ్జుని మెత్తగా చేసి అలా కలిపాను. మనం తినేటప్పుడు అది తగులుతా కారంలో బాగుంటుంది. అది గింజలన్నీ తీసేసి నేను చింతపండు పేస్ట్ చేసి పెట్టుకుంటా. ఇది ఒక తవిడ ముక్కల కాయలు అనమాట. ఇవి తవిడంటే 2 సార్లు సేరు అంటారు కదా, అలా. దానికి ఉప్పు ఎక్కువ పడుతుంది ఈ పచ్చడికి. నేను ఒక 150 గ్రాములు చింతపండు వేసుకోవాలి. నేను గుజ్జు ఉంటుంది కాబట్టి నేను గుజ్జు సుమారు వేసుకున్నాను. ఇదిగోండి రంగు కారము. రంగు కారం అంటే అది కాశ్మీరీ కారం, బాగా ఎర్రగా ఉంటుందిగా అది. ఒక గ్లాస్ ఉప్పు, ఒక అర గ్లాసే కారము, ఇంకొక గ్లాస్కి ముప్పావు గ్లాస్కి అలా అది కారం పచ్చడి మంచిగా రంగు వచ్చి ఎర్రగా ఉండటానికి అలా వేసాను. ఒక 2 నిమ్మకాయలు రసం పిండుకోండి. పచ్చడి నల్లబడకుండా ఉంటుంది నిమ్మరసం పోస్తే.
అందుకని చింతపండు వేసి ఇది రసం పిండి. ఒక స్పూను మెంతిపిండి. మెంతిపిండి కమ్మని వాసన వస్తుంది, మన హెల్త్కి కూడా చాలా మంచిది. అందుకని ప్రతి పచ్చట్లో మనం మెంతిపిండి వేసుకుంటాం కదా, అలా ఒక స్పూన్ మెంతిపిండి వేసుకోండి. ఇది వెల్లుల్లిపాయలు కొన్ని ఒలిసి దాన్ని మిక్సీ పట్టాను. చెక్కబద్దాగా దంచుకొనైనా దంచుకోవచ్చు. అది కొన్నేమో పచ్చట్లో వేసి కలిపాను, ఇంకా కొంచెమేమో తిరగమాత కోసమని పక్కన ఉంచాను. ఇలా చక్కగా అదంతా కలిసి ఇది అయ్యేటట్టు కలిపేసుకొని మనం వేయించుకున్నాం కదా ఉసిరికాయలు వేయించుకున్న నూనెలోనే తాలింపు పెట్టుకోవాలి. ఎండుమిరపకాయలు, ఆవాలు, పచ్చెనగపప్పు, మినప్పప్పు వేసి తాలింపు పెట్టుకుందాం. ఈ తాలింపు పప్పులు బాగా ఎర్రగా కాలాలన్నమాట. పప్పులు ఎర్రగా కాలితేనే బాగుంటుంది. మనం పచ్చట్లో వేసాక ఇంకేంటో పప్పులు తెల్లగా కనిపిస్తాయి. అందుకే మంచి రంగు వస్తే పచ్చట్లో వేసినా ఎర్రగానే ఉంటాయి. అదిగో వెల్లుల్లిపాయలు, కరివేపాకు అన్నీ వేసి అలా తాలింపుని మంచి కలర్ వచ్చే వరకు, పప్పులు ఎర్రగా వచ్చే వరకు కాల్చుకోవాలి. ఇప్పుడు దీన్ని తీసి మనం అలా పచ్చడిలో పోసేసుకోవాలి. ఇప్పుడు ఉసిరికాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఆ ఆయిల్, ఆ తాలింపు గింజలు అన్నీ పచ్చడికి కలిసేటట్టు చక్కగా కలిపేసుకుంటే చక్కగా దీంట్లో కొంచెం ఉప్పు ఎక్కువే పడుతుంది. ఉసిరికాయ పులుపు వగరా ఉంటుంది కాబట్టి కొంచెం ఉప్పు ఎక్కువే పడుతుంది, చూసుకొని వేసుకోండి. మళ్ళీ అన్నంలో వేసుకొని చూస్తే ఉప్పు తెలుస్తుంది అనమాట చక్కగా. మీ టేస్ట్ సరిపాడు ఉప్పు, కారం, పులుపు వేసుకోండి. అసలు లెక్క అయితే 2 సేర్ల కాయలకి పావు కేజీ చింతపండు అని చెప్తారు. అదండి ఉసిరికాయ పచ్చడి రెడీ అయింది. Thank you friends.